హాయ్ హలో నమస్తే దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. నన్ను బయట చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఎందుకని తనుజ చాలా రోజుల వరకు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ ఎవ్వరికీ కనపడకుండా ఉంది అని అంటే, ఆల్రెడీ తనుజ చెప్పింది ఏమని, నేను షో అయిపోయిన వెంటనే నేను ఇంటికి వెళ్ళిపోతాను, నేను ఈ 3 నెలలు కూడా నేను మా ఇంట్లో మా ఫ్యామిలీని మిస్ అయ్యాను కాబట్టి నేను ఖచ్చితంగా ఫస్ట్ షో అయిపోయిన వెంటనే నేను ఇంటికి వెళ్ళిపోతాను, అమ్మ వాళ్ళతో నాన్న వాళ్ళతో నేను మినిమం కనీసం ఒక 1 వీక్ అన్న నేను వాళ్ళతో స్పెండ్ చేయాలి, ఆ తర్వాత నేను కలుస్తాను అని చెప్పానండి. చూశారు కదా, తనుజ ఫస్ట్ ఆఫ్ ఆల్ తను మీట్ అవటం కూడా అంటే చాలాసార్లు కూడా తనుజ ఇలా బయట చిల్డ్రన్స్ హోమ్స్ కానీ ఇట్లా అనాథ శరణాలయాలు ఉంటాయి కదా, సో ఎక్కువ తను చాలా వరకు అలాంటి వాటిని ఎక్కువగా విజిట్ అవుతూ ఉంటుంది. సో బిగ్ బాస్ అయిపోయిన వెంటనే ఈ మధ్య గ్యాప్ అయిపోయిన వెంటనే ఈ 2-3 డేస్ తర్వాత వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ తను వెళ్ళటం కూడా ఈ చిల్డ్రన్స్ హోమ్స్కి వెళ్ళిపోవటము, అక్కడ ఆ పిల్లలతో సరదాగా ఎంజాయ్ చేయటం అనేది చాలా అంటే చాలా బాగుంది.
నేను విడువలేని నిన్న మొన్నలా.
సో ఎక్కడికి వెళ్ళినా కానీ తనుజ చేత మాత్రం కంపల్సరీగా ఆ పాట ఒకటి పాడించుకుంటూ ఉంటున్నారు.
ఎలా ఉన్నారు? ఫస్ట్ మీ అందరి పేరు చెప్పండి. అభినయ.
మ్యాక్సిమం టీం అంతా కూడా వెళ్ళినట్టుంది. ఎక్కువగా అక్కడ నటరాజ్ మాస్టరు అండ్ తనతో పాటు ముద్దమందారం సీరియల్లో చేసిన కో ఆర్టిస్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వెళ్ళినట్టున్నారు.
ఓ నైస్. ఎవరు?
వర్క్ అవుతుందనే.
అందరూ సూపర్.
సో చాలా వరకు పిల్లలతో సందడి చేస్తా తను డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చేయించుకుంటా తను వాళ్ళతో ఎక్కువగా, అంటే నిజంగా పిల్లలంటే ఎంత ఇష్టము పిల్లలని అంటే తనకి కనపడుతూనే ఉంది. ఎందుకంటే వాళ్ళ అక్క కూతురు కూడా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు కూడా చాలా అంటే చాలా అసలు ఎంత ఎమోషనల్గా ఇదైపోయింది కదా. సో ఉంటుంది మ్యాక్సిమం తను మంచితనం అనేది మనం అసలు చెప్పలేంది, అంత మంచితనం అనే చెప్పాలి నిజంగా. నాకైతే అసలు ఈ వీడియో చూస్తున్నంతసేపు కూడా ఏం మాట్లాడాలో తెలియలేదు. అది ఒక వీడియోని వీడియోలాగా పెడితే బాగోదు, దీని గురించి మనం వివరణ ఇస్తా మనం మాట్లాడుతుంటే బాగుంటుందేమో అని అనిపించింది. అందుకని ఈ వీడియో నేను ఇలా తీయాలని ఆశపడ్డాను.
మీరు హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటారు, గొడవలు ఆడతారు, మళ్ళీ కలిసిపోతారు, నవ్వుతారు, ఫుల్ జోకులు వేసుకుంటారు. నవ్వు రాకపోయినా నవ్వాల్సిందే కదా.
బయట మీరంతా అంటే మామూలుగా బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉంటారు ఏంటి అన్నట్టుగా అడిగితే తను అక్కడ సమాధానం చెబుతుంది. ఇక్కడ మీరు అందరూ కలిసి ఉంటారు కదా, సో కలిసి ఉన్నాక అందరూ పాటలు పాడుకుంటూ ఉంటారు, డ్యాన్సులు వేసుకుంటూ ఉంటారు, కొన్ని కుల్లి కుళ్ళు జోకులు వేస్తూ ఉంటారు. అయినా కానీ నవ్వాలి కదా, నవ్వుతారు కదా, మేము కూడా అలాగే ఉంటాం లోపల. సో అంటే తను అక్కడ బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగింది ఎలా ఉందనేది ఆ చిన్న చిన్న పిల్లలకు కూడా వివరించి చెప్తా తను అందులో చాలా సంతోషపడతా ఉందన్నమాట.
అందరికి ఓకే. వద్దు, వద్దు, వద్దు. నో, పిల్లలు ఫస్ట్.
సో పిల్లలకి కేక్ తినిపించుకుంటా ఉన్న టైంలో కూడా ఆ పిల్లలు అంటే తనకు పెట్టాలి అని చెప్పేసి అనుకుంటా మాట్లాడుతున్నప్పుడు లేదు లేదు పిల్లలకే పెడదాం ఫస్ట్, పిల్లల తర్వాతే అంది. అంటే పిల్లలు మ్యాక్సిమం కేక్ అనగానే చాలా ఇష్టపడి తినాలి అని అనుకుంటా ఉంటారు. సో అలాంటి దాన్ని కూడా పిల్లలకి పెట్టాలి అనే ఆలోచన రావటం ఆ టైం అనేది రియల్లీ గ్రేట్ అబ్బా నిజంగా. పిల్లలతో కలిసి భోజనం చేయటం, వాళ్ళకు వడ్డించటం, వాడెవడో బుడ్డోడు వాడికి కండలు వచ్చినాయి అంటే వాడిని చూపిరంటే వాడు ఇలా చూపిస్తున్నాడు వాడు. సో పిల్లలకి పెట్టుకుంటా తను తింటా సూపర్. తనుజ పుట్టస్వామి గారు సూపర్ అండి, మీ మాత్రం ఎక్సలెంట్. సో కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా మాట్లాడదాము. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే గట్టిగా లైక్ చేయండి. ఓకే, ఉంటా మరి దోస్తులు, నేను మళ్ళీ వస్తా.